ప్రభుత్వాలు ఏర్పాటైనాయి. ఈరోజు ఎక్కడా లేదు, ఎక్కడ చూసినా రౌడీజం. ముఖ్యంగా ఒకటే తెలియజేసుకుంటున్నా, మనకు ముందు రాజకీయాలు చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఒక పదో ఇరవై పర్సెంట్ ఉండేది ముందు కాలాల్లో. ఇప్పుడు నూటికి నూరు పర్సెంట్ రాజకీయ నాయకుడు చేయలే ఏలు లేనిదే అధికార పార్టీ వాళ్ళది ఏ పథకము జరగడం లే. పెన్షన్తో ఎత్తుకోండి, అన్నాదమ్ముల మధ్య భూతగాథ ఉన్నా కూడా వైసీపీ లీడర్ ఇన్వాల్వ్ అయిపోతున్నాడు. ఎంఆర్ఓలు అయితేనే విఆర్ఓలు అయితేనే ఎవరన్నా వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళు చెప్పిందే వేదంగా చేసే పరిస్థితి అయితే ఈరోజు మన RAYACHOTY నియోజకవర్గంలో జరుగుతుంది. ఇవన్నీ మార్పులు రావాలనుకుంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఇక్కడి నుంచి గెలిపించాలా. మరొకసారి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అన్ని విధాలా సస్యశ్యామల జరుగుతుంది. ఇంకోటి, RAYACHOTY మున్సిపాలిటీ ఉంది. మున్సిపాలిటీ దాన్ని మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేస్తానే ఉన్నారు. మళ్ళా జిల్లా హెడ్ క్వార్టర్ కూడా చేసినారు. ఒక మహానుభావుని పేరు పెట్టినారు, అన్నమయ్య నామకరణం చేసినారు. దాన్ని మేము ఎవరు వ్యతిరేకించాం. మన ప్రాంతాల ఆత్మగౌరవం కాపాడేదానికి వాళ్ళు జిల్లా ఇచ్చిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అంత మహానుభావుని పేరు పెట్టి ఒక జిల్లాను గౌరవంగా మీరు ఇచ్చినారు. కానీ ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏమన్నా మౌలిక సదుపాయాలు ఉన్నాయా అని నేను మరొక్కసారి అడుగుతున్నా. RAYACHOTYలో మీరు ట్యాక్సులకే పరిమితం చేశారు. ఎక్కడ చూసినా కూడా కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంచినారు మున్సిపాలిటీ పరిధిలో. అలాగే ఇల్లు కట్టుకునే ట్యాక్సులు ముందు పదివేలు ఐదు వేలు ఉండేది యాభై వేలు చేశారు. ప్లానింగ్ అప్రూవల్ అంటారు. సామాన్యమైన వాడు ఇల్లు కట్టుకోవాలంటే అప్పుడే వచ్చి టౌన్ ప్లానింగ్ వాళ్ళు వస్తున్నారు, ఇల్లు ఆపుతున్నారు. అక్కడ లోకల్ కౌన్సిలర్లు ఇన్వాల్వ్ అవుతారు, ఇంకోరు ఇన్వాల్వ్ అవుతున్నారు. దానికి డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి. మీరు ఇంటికి ఇచ్చే డబ్బులు వాళ్ళ సొంత డబ్బుతో ఇల్లు కట్టుకున్నా మీ మెహర్బానీ ఏంది? మీరు కలెక్ట్ చేస్తున్న పన్నులు ఎంత, మీరు చేస్తున్న అభివృద్ధి ఎంత? RAYACHOTY ప్రాంతానికి గౌరవంగా ఇక్కడ లోకల్ శాసనసభ్యుడు చెప్తున్నాడు, underground drainage underground drainage అని చెప్తున్నాడు. ఎక్కడ జరిగింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పండి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పేరుతో సుమారు మూడు వందల కోట్ల రూపాయల డబ్బులు మీ పర్సంటేజీలకే పోయింది. కానీ ఎక్కడ అండర్ గ్రౌండ్లో డ్రైనేజీలో నీళ్లు పోవడంలో గ్రౌండ్ డ్రైనేజే గ్రౌండ్ కింద ఉందేమో కానీ బయట అయితే ఎక్కడ కనపడడం లేదు.
హలో హలో చెప్పండి మేడం. మేడం చెప్పండి.
ఆ ప్రాంతంలో ఉన్న మురికి నీళ్ళు అయితే అందరికీ కనపడతానే ఉన్నాయి.
మేడం చెప్పండి, మీటింగ్లో ఉన్నాను మేడం.
ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మనం జనాల్లోకి తీసుకొని పోతేనే తప్పకుండా మనకు ఆదరణ ఉంటుంది.
అవునవును. అవును మేడం. ఒక పది ఇరవై ఇరవై నిమిషాలు.
మనం అందరం ఇక్కడ జరిగే ఈ అరాచకాలన్నీ అరికట్టాలి. ఇది మొదటి రోజు కాబట్టి ఇంకా ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి.
ఒక్క నిమిషం మేడం, మళ్ళీ చేస్తాను.
తప్పకుండా నాతో పాటు మా నాయకులు అందరూ రేపు గ్రామాల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ ఎండగడతాం. మా ప్రభుత్వం వస్తే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో మీ అందరికి దృష్టికి తీసుకొని పోతాం. మీరు.